రామాయ రామచంద్రాయ రామభద్రాయ సీతాయ పతే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయణ పారాయణ అరవై ఒకటో భాగం, సీత హనుమ సంభాషణ. మనం ఇంతకుముందు భాగంలో అరవైలో రావణ సీత సంవాదం విన్నాం. అందులో రావణాసురుడు మొట్టమొదట సీతామహాసాధ్విని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. నువ్వు ఈ మహారాణి రాణులందరూ పైన మహారాణిగా ఉండొచ్చు, నువ్వు స్వర్గం సుఖాలు అనుభవించవచ్చు. ఎప్పుడైతే సీతామహాసాధ్వి అది వినకుండా ఆయనకి తనకి మధ్యన ఒక దర్భ పెట్టి మాట్లాడినప్పుడు తన్ని తుచ్చుడిగా చిత్రీకరించిందో అప్పుడు ఆయన రావణాసురుడు రెండో భాగం మొదలుపెట్టాడు. అదేంటి, రాముడు నిన్ను నీ గురించి పట్టించుకోవట్లేదు, ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, అంత దూరం నుంచి నిన్ను వెతకట్లేదు, వచ్చేప్పటికి ఇక్కడికి రాలేడు, అందువల్ల ఒకవేళ వచ్చినా కూడా నేను ఇంద్రుణ్ణి మొత్తం దేవతలను నిగ్రహించాను కాబట్టి రాముడు నా చేతిలో ఓడిపోతాడని చెప్పి ఒక రకమైన భయంగా పెట్టాడు. మొట్టమొదటి ప్రలోభం, తర్వాత భయం. అప్పుడు సీత ఏమంటుందంటే, నువ్వు తుచ్చుడివి, నువ్వు రాముడు ఇంట్లో లేనప్పుడు నువ్వు వేషం వేసుకుని వచ్చి మారు వేషంలో వచ్చి తీసుకున్నావు, అంత ధైర్యవతితే ముందే నువ్వు అతను ముందే రా రావచ్చు కదా, నిజ రూపంలో రావచ్చు కదా అని చెప్పి తర్వాత ఖరదూషణాదుల్ని ఒక్క పదమూడు వేల మందిని ఒక్కసారి ఆయన సంహరించాడు, ఆయనతో నువ్వు నిలబడలేవు, నీ పోగాలను దాపరించే నువ్వు పనిచేస్తున్నావు అని చెప్తాడు. ఇంకా ఇది అది కుదరకపోవడం వలన ఫైనల్గా ఏం చేస్తాడంటే భయపెడతాడు. నువ్వు ఈ ఈ నీకు రెండు నెలలు సమయం ఇస్తున్నా నేను, ఆ రెండు నెలలు కనుక అయితే నువ్వు ఒప్పుకోకపోతే నువ్వు నా ఆహారంగా ఉంటావు అని. ఎప్పుడైతే ఇలాగా చేసి వెళ్ళారో పాపం అంత ధైర్యం ఉన్నా కూడా సీత పాపం బాధపడుతూ దుఃఖిస్తూ తన కేశాలు అంటే జుట్టు ఆత్మహత్యకి అనువుగా ఉంటుందని చెప్పి ఆవిడ మనసు పరిపరివిధాలు పోతుంటే ఆ ప్రయత్నంలో ఉండగా రాక్షస స్త్రీలు ఏం చేస్తారంటే వాళ్ళు ఇంకో రకంగా భయపెడతారు.
అంతవరకు ఎదురు ఎందుకు, ఇప్పుడే తినేద్దామని చెప్పాడు. ఈ జరుగుతుంటే త్రిజట ఏం చెప్తుందంటే, మీరు ఆగండి, నా స్వప్నంలో రాముడు వచ్చినట్టుగాను రావణాసురుడు తైలం నూనె రాసుకుని నగ్నంగా దక్షిణ దిక్కు అంటే యముడు వెళ్తున్నట్టుగాను నాకు కలొచ్చింది, అందువల్ల రాక్షసులకి పోయే కాలం వచ్చింది అని చెప్తుంది. అది విని వాళ్ళకి భయం వేస్తుంది. కొంచెం భయం వేసి వాళ్ళు మాట్లాడడానికి కూర్చుంటారు. ఈ లోపున అలసిపోయి ఉండడం వలన వాళ్ళు నిద్రకు ఉపయోగిస్తారు. ఈ సమయంలో సీతామహాసాధ్వి, నేను ఏం చేయాలి, ఇతన్ ఇతనికి ఆహారం అవడం కంటే నేను చనిపోవడమే బెటరు అన్న ఉద్దేశంలో ఆత్మహత్యకి ఆలోచిస్తున్న సమయంలో హనుమంతుడు బుద్ధిమంతుడు కాబట్టి ఆయన ఏమంటాడంటే, ఇప్పుడు వెళ్ళి తనకి తనతో మాట్లాడడం అన్నది అంత ఇది కాదు, అనుకూలం కాదని చెప్పి అక్కడ కూర్చుని నెమ్మదిగా రామ కథని పాడుకుంటూ ఉంటాడు. ఏ అది ఆధ్యాత్మిక రామాయణంలో చాలా బాగా వివరించారు. ఆ రామకథ చెప్ దశరథుడి పుత్రులు కలవకపోవడం, ఆ తర్వాత రాముడు వాళ్ళందరూ పుత్రులు కలవడం, తర్వాత కైకేయి కోరికతో ఆయన వనవాసం వెళ్ళడం, అంతకుముందు సీతారాముల వివాహం, అవన్నీ చెబుతూ ఒక రకమైన పాటలా పాడుతుంటే ఎవరు ఇలాగా రాముడి గురించి అంటున్నారు అని అని చెప్పి అంటుంది. ఎవరైనా అదృశ్యంగా ఉండి పాడుతున్నారేమో, వాళ్ళు నా ముందుకు రండి అని చెప్పి అడుగు అంటుంది. అంటే అప్పుడు హనుమంతుడు ఒక చిన్న శరీరంతో వస్తాడు. సో ఆ శరీరంలో వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ ఆవిడికి అనుమానం వస్తుంది. ఈ హనుమ హనుమంతుడు ఈయన్ని చూసి ఈయనేమో మన రావణాసురుడే మళ్ళీ ఇంకో రూపంలో వచ్చాడు అని అనుకుంటుంటాడు. సో అప్పుడు ఆయన ఆయన చెప్తాడనమాట, అమ్మా నేను మాయకుడను కాదు, నువ్వేమో నన్ను నమ్మచ్చు అని ఆయన చెప్తాడు. అప్పుడు హనుమంతుడు శ్రీరాముని గుణగణాలని కీర్తిస్తుంటే అప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు, ఏమని, ఏం చేయాలి అని చెప్పి. అప్పుడు ఆ సీతా అమ్మవారికి నమ్మకం కుదరడానికి హనుమంతుడు ఆ శ్రీరాముడి నామం ఉన్న ఒక అంగుళీకం ఇస్తాడు. ఆ అంగుళీకం చూడగానే అప్పుడు సీత అంటుందన్నమాట, ఆహా, నిన్ను నమ్మి శ్రీరాముడు నా భర్త నీకు ఉంగరం ఇచ్చాడంటేనే నాకు అదేంటిది నీ మీద నమ్మకం కుదురుతుంది అని చెప్పి ఆ ఉంగరం చూసి విలపిస్తుంది. అప్పుడు తను రెండు విషయాలు చెప్తుంది. ఒకటి ఏమిటి, నీకు నేను గుర్తుగా చూడామణి ఇస్తానేమో అని చెప్పి తన కేశాల్లో ఉన్న మణి అది ఇస్తుంది, చూడామణి ఇస్తుంది. తర్వాత కాకాసుర వృత్తాంతం చెప్తుంది. ఈ కాకాసురుడు వృత్తాంతం ఎవరికి తెలియదు, ఎందుకంటే ఆ జరిగినప్పుడు రాముడు సీత ఇద్దరే ఉంటారు. ఆ కాకాసురుడు ఏం చేస్తారంటే, ఒకసారి రాముడు సీతామ్మవారి ఒడిలో పడుకుని నిద్రపోతున్నప్పుడు ఆ ఆవిడ వటనవేలు మాంసఖండంలాగా ఎర్రగా ఉందని చెప్పి కొరుకుతాడు. ఆవిడకి బాధ కలుగుతుంది, కానీ మాట్లాడదు, ఎందుకంటే తన భర్త లేచిపోతాడేమో అని చెప్పని. సో అందు తర్వాత ఏం జరుగుతుందంటే ఆ ఆ రాముడు లేచి ఆ కాకాసురుడి మీద ఒక అక్కడ గడ్డి వరకు తీసేసి బ్రహ్మాస్త్రం లాగా మంత్రించి వేస్తాడు. ఆ కాకాసురుడు అన్ని చోట్లకి వెళ్తాడు, బ్రహ్మలోకానికి మా కైలాసానికి అన్ని వెళ్ళి ఈ నన్ను రక్షించమని అడిగితే రామ బాణాన్ని మేమేమి రక్షించలేము అంటారు. ఇప్పుడు మళ్ళీ రాముడు దగ్గరికి వస్తాడు. అతను వచ్చి నన్ను రక్షించమని ప్రార్థిస్తే అప్పుడు నేను రా వేసిన అస్త్రం వ్యర్థంగా వెళ్ళదని చెప్పి తన ఒక కన్ను తీసేసి ఇంక నుంచి పొరలను బాధించకూడదు అని చెప్పి తనకి ఒక ప్రపంచానికే ఒక సందేశంలాగా ఇచ్చి పంపిస్తాడు. ఇది ఒక విధంగా చెప్పాలంటే రావణాసురుడు కూడా ఒక ఒక లెసను. ఎందుకంటే బ్రహ్మ శివుడు రక్షించలేని కా కాకాసురుడు, అలాగే తన్ను కూడా రావణాసురుడు కూడా ఎవరు రక్షించలేరు. సో అందుకని ఈ కథ ఎవరికి తెలియదు, సీతమ్మ వారికి తెలుసు. హనుమంతుడికి చెప్పి చెప్పమంటుంది. సో ఈ లోపున హనుమంతుడు ఏమంటాడంటే, అమ్మ మిమ్మల్ని నేను కావాలంటే వీపు మీద పెట్టి తీసుకెళ్ళిపోతాను నేను అంటే, ఆవిడ అంటుంది, నాయనా నువ్వు అంత శక్తి గలవాడువే, కానీ నిన్ను నువ్వు అలా తీసుకెళ్తే రావణాసురుడికి నీకు తేడా ఏముంది? రావణాసురుడు దొంగతనం తీసుకొచ్చాడు, నువ్వు మళ్ళీ దొంగతనం తీసుకెళ్తున్నావు, అది రాముడి కీర్తి కాదు. నువ్వు వెళ్ళి రాముడిని తొందరగా రమ్మని చెప్పు, ఈ గడువు తీరే లోపున అప్పుడు ఆయన యుద్ధం చేసి రావణాసురుడిని సంహరించి అప్పుడు తీసుకెళ్తాడు అని చెప్తాడు. తర్వాత ఆవిడ ఒక చిన్న అనుమానం వ్యక్తపరుస్తుంది. అది ఏంటంటే, రాముడు లక్ష్మణుడు ఈ వానరులు అందరూ కలిసి సముద్రాన్ని ఎలా దాటగలరు అంటే అప్పుడు హనుమంతుడు చెప్తాడు, అది కష్టమైన విషయమే, కానీ అవసరమైతే రాముడు తన బాణాలతో వంతెన వేస్తాడు అని చెప్పి తన అభిప్రాయం చెప్పి ఆయన ఆ అమ్మవారి దగ్గర ఆ చూడామణి తీసుకుని సెలవు తీసుకుంటాడు. సెలవు తీసుకున్న టైంలో వచ్చే భాగం అరవై రెండో భాగంలో వచ్చే చెప్తాను నేను. మనం ఎలాగూ శత్రువు దగ్గరికి వచ్చాం కాబట్టి శత్రువు యొక్క బలాబలాలు తెలుసుకుని మనం వెళ్తే మంచిది అన్న ఉద్దేశంలో అక్కడ ఆ అశోకవనం కాపలాదారుల్ని కొంచెం రెచ్చగొట్టి యుద్ధంలా చేసి కొంచెం ఆ విషయాలు అక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుసుకుని వెళ్దాము అని అనుకుని వచ్చి అనుకుంటాడు. అది మనం అరవై రెండో భాగంలో మనం నేర్చుకుందాం. ఈ భాగంలో మనం ఆధ్యాత్మిక రామాయణంలో ఏమన్నారో అది కూడా ఒకసారి విందాం. ఆధ్యాత్మిక రామాయణంలో ఆ రావణాసురుడు వచ్చినప్పుడు రావణాసురుడితో పాటుగా మండోదరి కూడా వస్తుంది. వాల్మీకి రామాయణంలో చూపించలేదు, మండోదరి కూడా వస్తుంది. ఆ మండోదరి వచ్చినప్పుడు ఒకసారి ఎప్పుడైతే రావణాసురుడు నిన్ను ఉద్ధూర్తుడు అని తిడతారో రావణాసురుడు చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి కత్తి తీసుకుని తన మీదకి వెళ్తాడు. అంటే రాజసిక గుణం ఉన్నవాడు కదా. అప్పుడు మండోదరి అంటుంది, నీకు ఒక స్త్రీని చంపితే నీకు ఏమీ శోభ కాదు, అయినా ఇంతమంది అందమైన వాళ్ళందరూ ఉండగా నువ్వు తన వెనకాల ఎందుకు పడుతున్నావు అని చెప్పి నచ్చ చెప్పి తీసుకెళ్ళిపోతుంది. అది ఆధ్యాత్మిక రామాయణంలో ఉంది కానీ వాల్మీకి రామాయణం లేదు. ఇంకొక ఆధ్యాత్మిక రామాయణంలో ఏంటంటే సీతామ్మవారికి హనుమంతుడిని యొక్క శక్తిని ఆవిడ తెలుస్తూ ఆవిడ అతనికి రక్ష కలవడం అని చెప్పి అగ్నిని ప్రార్థిస్తుంది. అది మనం వచ్చే దాన్ని చదువుకుంటాం. అందువల్ల అతనికి ఏమీ బాధ కలగకూడదన్న ఉద్దేశంలోనూ తనకి అంటే తనకున్న శక్తి అన్నది ఆ ఆధ్యాత్మిక రామాయణంలో ఒకసారి చెప్పారు. సో అందువల్ల ఈ భాగంతో మనం హనుమాన్ సీత సంభాషణ పూర్తవుతుంది. మన మంత్రం ఉంది కదా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, సాయిరామ రామేతి రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయినామ వరాననే. ఇందులో మనం యువత నేర్చుకోవాల్సినవి మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, రావణాసురుడు ఎంత భయపెట్టినా కూడా అతను నేను ప్రలోభ పెట్టినప్పుడు నేను తన పతివ్రత ధర్మాన్ని నిలబెట్టుకుంటూ జవాబు చెప్పింది సీత. అలాగే తను భయపెట్టినప్పుడు నువ్వు భయపడకుండా నువ్వు నీకంటే రాముడు చాలా గొప్ప వీరుడు అని చెప్పింది.
ఈ రెండు చేసిన తర్వాత కూడా రావణాసురుడు వెళ్ళిపోయిన తర్వాత ఒక రకమైన ఒక డిప్రెషన్, అంటే ఒక బాధకు గురైంది. మనందరం కూడా అలాగే ఉంటాం. ఆ సమయంలో మనకి కోపం వచ్చినా ఇంకోటి వచ్చినా అదే మనం చూపిస్తాం. తర్వాత అయ్యో మనం చేయగలమా అన్న ఒక భయం వస్తుంది. అప్పుడు హనుమంతుడు వచ్చి తనకి చూసిన తర్వాత మళ్ళీ ధైర్యం వస్తుంది తనకి. అందువల్ల మన వాళ్ళు, మన దగ్గర వాళ్ళు, మన స్నేహితులు శ్రేయోభిలాషులతో మన దగ్గర ఉంటే ఎప్పుడు మన ధైర్యం ఎప్పుడైనా కోల్పోయినప్పుడు వాళ్ళు మనకి ఇస్తారు. అంతవరకు మనం మన మన కర్తవ్యాన్ని మనం నిర్వహిస్తాం. అంతేకాకుండా తీసుకెళ్తాను అన్నప్పుడు హనుమంతుడు లేదు, మనం ధర్మబద్ధంగా రాముడు వచ్చి జయించాలని చెప్పింది. ఇలాగా ఇవన్నీ పతివ్రతలే కాకుండా చాలా గొప్ప వాళ్ళ లక్షణాలు అవి, అవి మనం నేర్చుకోవాలి. ఇంతటితో అరవై ఒకటో భాగం రామాయణ పారాయణ ముగుస్తుంది. జై సాయి శ్రీరామ్.